ఒక్క క్యాచ్, బాపు పట్టిన ఒక్క క్యాచ్తో మ్యాచ్ మన చేతికి చిక్కింది బాస్. అవును బాస్, డేవిడ్ మిల్లర్ తను ఎంత విధ్వంసకర బ్యాటరో, ఎంత టార్గెట్నైనా ఛేదించే సత్తా ఉన్న ఫినిషరో మనందరికీ తెలిసిందే. అలాంటి మిల్లర్ని ఓ స్టన్నింగ్ క్యాచ్తో Axar Patel పెవిలియన్లో కూర్చోబెట్టేశాడు. అవును బాస్, సౌత్ ఆఫ్రికా గెలవాలంటే ఐదు ఓవర్స్లో ఎనభై ఆరు రన్స్ కొట్టాలి. క్రీజ్లో మిల్లర్ ఇంకా క్లాసెన్ వీళ్ళెలా ఆడతారో వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. అయితే హార్దిక్ వేసిన పదహారో ఓవర్లో ఆల్రెడీ ఒక భారీ సిక్స్ కొట్టిన మిల్లర్ నెక్స్ట్ బంతికి కూడా స్టాండ్స్లోకి పంపించే ప్రయత్నం చేశాడు. ఆల్మోస్ట్ అది వెళ్ళిపోయింది అనిపించింది. కానీ Axar Patel మెరుపు వేగంతో హై జంప్ చేసి అద్భుతమైన క్యాచ్ని అందుకున్నాడు. అది లైవ్లో చూసినప్పుడు wow, what a mind blowing catch అనిపించింది. ఇక్కడ నుండే మ్యాచ్పై మన టీం పట్టు బిగించింది. చివర్లో జాన్సన్ మెరుపులు మెరిపించిన మన టీం పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించేసింది. మరి బాస్, Axar Patel పట్టిన క్యాచ్కి అవుట్ ఆఫ్ టెన్లో మీరెంత రేటింగ్ ఇస్తారు? కామెంట్ చేసేయండి. కమాన్, కామెంట్ చేసేయండి.